నమస్తే, నేను మీ Journalist vali. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ మధు శర్మ గారు. వారితో మాట్లాడదాం. మధు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
మధు గారు, supreme court లో ఒక కేసుకు సంబంధించి విచారణ అనేది చాలా సీరియస్గా జరుగుతుంది. దేని మీదంటే, పెళ్ళైన తర్వాత భార్య ఇష్టం లేకుండా భర్త లైంగిక చర్యకు పాల్పడితే, అంటే శృంగారం చేస్తే దాన్ని అత్యాచారంగా పరిగణించాలా వద్దా? ఈ విషయానికి సంబంధించి తీవ్ర చర్చ జరుగుతుంది. కేంద్రం కూడా వాదనలు జరుగుతున్నాయి. ఏమంటారు సార్, ఇది ఎట్లా ఉండే అవకాశం ఉంది?
లేదు, దీన్ని కేంద్ర ప్రభుత్వం అపోజ్ చేసింది. వాస్తవానికి వాళ్ళ కౌంటర్ అఫిడవిట్లో ఏమని చెప్పారంటే, నిజంగా marital rape అనేది ఇండియాలో తీసుకురావాల్సి వస్తే పూర్తి స్థాయి వివాహ వ్యవస్థ దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. అంటే మ్యారేజ్ సిస్టమే, ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ అంటాం, మ్యారేజ్ సిస్టమే దెబ్బతినిపోతుంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి బంధం ఏదైతే ఉందో అది సవ్యంగా ముందుకు వెళ్ళదు. ఇంకా కాంజుగల్ సొసైటీ అంటాం అనమాట మన భాషలో చెప్పాలంటే. కాంజుగల్ సొసైటీ అనేది ఇంకా పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళదు. ఎప్పుడు చూసినా చిన్న గొడవ వచ్చినా సరే భర్త మీద కేసు పెట్టడానికి వాళ్ళకి కారణం దొరుకుతుంది. ఫోర్స్ఫుల్గా ఉందా లేదా అనేది ఎవరు బెడ్రూమ్లోకి వెళ్ళి అయితే తొంగి చూడరు కదా.
అవును,
భార్యాభర్తల విషయంలో బెడ్రూమ్లోకి వెళ్ళి ఎవడన్నా తొంగి చూస్తాడు, ఇది ఫోర్స్ఫుల్ సెక్సా లేకపోతే మామూలుగా జరిగిందని చెప్పినప్పుడు చెప్తుంది చెప్తుంది.
భార్య ఓరల్గా చెప్పే అవకాశం ఉంది కదా, నా ఇష్టం లేకపోయినా చేస్తున్నాడు.
ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను అంటే, ఇప్పుడు మనం ఏదో ఇక్కడ ఆడవాళ్ళకి అగెనెస్ట్గా చేస్తున్నట్టు కాదు. ఇక్కడ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఇన్నాళ్ళు ఏదైతే ఆడవాళ్ళ పరిరక్షణ కోసం మ్యారేజ్ తర్వాత ఇబ్బందులు ఉన్నాయి, అత్తవారింట్లో హెరాస్మెంట్కి గురవుతున్నారు, అక్కడ క్రుయల్టీ ఉంది అని అనుకుని తెచ్చిన సెక్షన్స్ ప్లస్ వాటి కోసం తెచ్చిన ప్రత్యేక చట్టాలు ఇవన్నీ ఏమైనాయి, మిస్యూజ్ ఎక్కువ పెరిగిపోయినాయి. ఇవాళ అబ్యూజ్ అవుతున్నాయి అవుతున్నాయి లేదా, హండ్రెడ్ పర్సెంట్ మిస్యూజ్ పెరిగిపోయింది. ఇంత పెరిగిపోయిన క్రమంలో ఇప్పుడు కొత్తగా ఇంకొక marital rape అనేది తెస్తే అసలు ఇవాళ ఎవడన్నా పెళ్లి చేసుకోవాలంటే భయపడతాడు. ఇప్పుడు పెరిగిపోయారు, ఇప్పుడు పెళ్లి కాని ప్రసాదాలు పెరిగిపోయారు మన సొసైటీలో.
అవును.
పెళ్లి చేసుకోవాలంటేనే దడదల్లాడుతున్నారు. ఈ కే ఈ ఎందుకని సార్ మా ఇంట్లో మా అన్నయ్యకి అలా అయింది సార్, వాళ్ళు కేసులు పెట్టారు, ఇట్లా ఇంత దారుణంగా అయింది ఆయన పరిస్థితి, ఇప్పుడు నేను పెళ్లి చేసుకొని ఇవన్నీ ఎక్కడ చేసుకోను సార్, హ్యాపీగా ఉద్యోగం చేసుకుని నా బతుకు నేను బతికి ఎంజాయ్ చేద్దాని అడుగుతున్నాడు. అంటే వాళ్ళ కౌన్సిలింగ్లో కూడా ఇవాళ మాట్లాడుతుంటే ఒక్కొక్కళ్ళు ఆ రేంజ్లో ఉన్నారు. అలా మారిపోతుంది మైండ్ సెట్. సో అదే ఇప్పుడు నువ్వు కనుక పెళ్ళైన తర్వాత భార్యతో కలిసేవు అంటే అది వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా, ఇష్టం ఉండి నువ్వు కలిసినా కూడా తర్వాత అది ఫోర్స్ఫుల్ సెక్స్గానే వాళ్ళు చెప్తారు, వచ్చి కేసెస్ పెడతారు.
ఓహో,
ఇవాళ మీరు ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వలి గారు మీకు. ఇవాళ మనకి లివ్ ఇన్ రిలేషన్షిప్ ఏమైంది ఇండియాలో? ఫ్రీగా లీగ లీగల్గా తిరుగుతూనే ఉన్నారు కదా, లీగలైజ్ అయిపోయింది కదా. అంటే బా ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు కలిసే ఉండొచ్చు కదా, ఎలా అయినా ఉండొచ్చు వాళ్ళు. దాని తర్వాత అడల్టరీ లీగలైజ్ అయిపోయింది. అంటే ఇన్ని లీగలైజ్ అయినప్పుడు ఇక్కడ మళ్ళీ జెండర్ బయాస్ లెజిస్లేషన్ ఏంటి ఇక్కడ?
ఓకే.
మీరు హీనియస్ క్రైమ్స్ అనండి, హీనియస్ రేప్ జరిగింది, చాలా దారుణమైన రేప్ జరిగింది, ఎవరో దుర్మార్గుడు ఒక అమ్మాయి మీద రేప్ చేశాడు, అలాంటి వాడిని వదలక్కర్లేదు. బట్ భర్త భార్య మీద రేప్ చేస్తాడా అనేది ఇక్కడ క్వశ్చన్ తలెత్తుంది. ఫోర్స్ఫుల్గా చేసేవాళ్ళు మేబీ ఇంత మ్యారిటల్ రిలేషన్షిప్లో ఎక్కడో వన్ పర్సెంట్ ఉంటారు, ఇష్టం లేకుండా ఎవరు కలవరు ఆనెస్ట్లీ, అవునా కదా?
అవును.
ఇష్టం లేకుండా కలవడానికి చాలా తక్కువ మంది ఉంటారు, ఎవరో ఎప్పుడో తాగిన ఏదో ఎవడో పనికి మాలోడు ఉంటాడు. కానీ ఆ ఒక్కళ్ళ కోసం తెచ్చేటువంటి ఈ చట్టము దీని తర్వాత వేల మందిని సఫర్ చేస్తుంది.
ఓకే.
అదే విషయం సెంట్రల్ గవర్నమెంట్ ఇవాళ గౌరవ కోర్టు వారికి, supreme court వారికి తెలపడం జరిగింది. అంటే పూర్తిగా దీనివల్ల అసలు వివాహ వ్యవస్థ అనేది ఇప్పటికే ఒక రకమైన స్టేజ్లో ఉంది మన దేశంలో, అంటే చాలా అన్యాయమైన స్థితిలో ఉందని చెప్పొచ్చు. తప్పుడు కేసులు పెరిగి తప్పుడు రేప్ కేసెస్ పెరగడం, దాని తర్వాత ఇప్పుడు ఈ live in relationship courts accept చేసిన తర్వాత ఇండ్యూస్మెంట్ ఆఫ్ మ్యారేజ్ అంటే నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నా ఇంటర్ కోర్స్ చేశారని చెప్పి పెట్టినటువంటి కేసెస్ పెరుగుతున్నాయి. అంతకుముందు four ninety eight three cases పెరిగినాయి. ఇవన్నీ అసలు ప్రూవ్ అయిన పర్సంటేజ్ ఎంత?
Okay.
Even not three percent, మూడు శాతం కూడా లేవు. అంటే ఇవాళ క్రైమ్ రేట్ పెరుగుతుంది, క్రైమ్ రేట్ పెరుగుతుంది అంటారు. ఎందుకు పెరగదు క్రైమ్ రేటు?
ఓకే.
ఇలా ఫాల్స్ కేసెస్ పెట్టుకుంటూ వెళ్తుంటే క్రైమ్ రేట్ పెరగదా? అఫెన్సెస్ అగేనిస్ట్ ఉమెన్ జరుగుతున్నాయి, జరగట్లేదు అని నేను అన్నా, కానీ పర్సంటేజ్ తక్కువ ఉన్నది కూడా తప్పుడు కేసుల వల్ల ఎక్కువ పెరిగిపోతుంది.
ఓకే.
సో దానివల్ల ఏంటి, ఇప్పుడు marital rape అనేది తెస్తే ఈ ఫెమినిస్ట్ కాన్సెప్ట్ అవ్వచ్చు, whatever it may be, ఎవరైనా కానివ్వండి, ఎవరేమన్నా మాట్లాడండి, ఇది తెస్తే కనుక అసలు నిజంగా పెళ్ళి అనేది జరగదండి, ఇంకెవరికి భయపడిపోతారు. ఈవెన్ దాని తర్వాత శోభనాన్ని కూడా రేప్ కిందనే చూపిస్తారు వీళ్ళు.
ఓకే.
ఖచ్చితంగా చూ
అంటే ఎప్పుడు ఏ చిన్న గొడవ వచ్చినా ఇక రేప్ చేశాడని పెట్టేస్తారేమో.
పెడతారండి, డెఫినెట్లీ వెళ్తారు, మిస్యూజ్ చేస్తారు, ఖచ్చితంగా మిస్యూజ్ అవుతుంది.
భర్తకి ఇష్టం లేకుండా, భర్తకి అసలు ఇష్టం లేదు, భార్య బలవంతం చేస్తే ఏంటి పరిస్థితి?
భర్తకు లేదు అప్పుడు హక్కు. ఇదే ఇప్పుడు చెప్పేది, భర్తకు వచ్చే భర్తకి హక్కు లేదు. ఇంకొక విషయం కూడా చెప్తాను, ఇప్పుడు మీరు ఇది కూడా చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు లివిన్లో ఉన్నారు, అమ్మాయే ఫోర్స్ చేసి అతనితో అనుకోండి, అబ్బాయికి ఇష్టం లేకపోయినా అబ్బాయికి కేసు పెట్టేటువంటి అధికారం లేదు. మీరు వెళ్ళండి, ఎవడైనా కేసు రిజిస్టర్ చేస్తాడేమో.
జెండర్ ఈక్వాలిటీ ఎక్కడా?
జెండర్ ఈక్వాలిటీ లేదు ఇవాళ, హండ్రెడ్ పర్సెంట్ జెండర్ ఈక్వాలిటీ లేదు. అంటే మీరు ఇన్ని మోడర్న్ మైండ్తో యాక్సెప్ట్ చేసిన వాళ్ళు లివిన్ని మోడర్న్ మైండ్తో యాక్సెప్ట్ చేశారు, అడల్టరీని మోడర్న్ మైండ్తో యాక్సెప్ట్ చేశారు, ఈ ఈక్వల్ రైట్స్ని కూడా మోడర్న్ మైండ్ సెట్ యాక్సెప్ట్ చేయండి.
ఓకే.
సప్రెస్ అవుతున్నారు. మీ ఇప్పుడు నేను ఒప్పుకుంటాను, ఒకప్పుడు ఆడవాళ్ళు చాలా సొసైటీలో సప్రెస్ అయ్యారు, డెప్రైవ్డ్ క్లాస్ అయ్యారు, వాళ్ళ మీద హెరాస్మెంట్ జరిగింది. బట్ వాళ్ళ పరిరక్షణ కోసం తెచ్చినటువంటి చట్టాల మీద ఇవాళ మగవాళ్ళకి హెరాస్మెంట్ జరుగుతుంది.
అవును.
ఇవాళ ఒక పెద్ద ఆయన చెప్పినట్టుగానే అర్ధరాత్రి రోడ్డు మీద నడిస్తే స్వాతంత్రం వచ్చిందన్నారు కదా, ఆడవాళ్ళు నడిస్తే. ఇవాళ అర్ధరాత్రి మగవాడు నడిస్తే స్వాతంత్రం వచ్చిందని చెప్పుకోలేము. అంత దారుణమైన కేసెస్ అండి. ఇంత ఎందుకంటే ఒక ఫ్యామిలీ సిస్టమ్ని డెస్ట్రాయ్ చేసేటువంటి ఇవాళ ఫ్యామ్ కేసెస్ అనేది అలా తయారైంది.
సుప్రీంలో ఇంత సీరియస్గా చర్చలు జరుగుతున్నప్పుడు, విచారణ జరుగుతున్నప్పుడు మగవాళ్ళ పక్షాన ఎందుకని వాదనలు అంత సంపూర్ణంగా జరగట్లా?
ఖచ్చితంగా ఇప్పుడు ఇది నిజంగా చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్ మగవాళ్ళ పక్షాన్ని వాదించిందనే కదా, హండ్రెడ్ పర్సెంట్ ఇది మగవాళ్ళ పక్షాన్ని నిలబడ్డట్టు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్.
ఓకే.
ఎందుకంటే ఎందుకు చెప్తాను, అంతకుముందు కూడా గౌరవ supreme court వారు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. మీకోసం తెచ్చిన చట్టాలు మీరే మిస్యూజ్ చేసుకుంటున్నారు, అనవసరంగా కేసులు పెడుతున్నారు చిన్న చిన్న వాటికి, ఇవి ఉన్నాయి కదా. దీనికి కారణం కూడా లావిష్ మ్యారేజెస్ ఒకటి పెరిగిపోవడం, పంతాలకు వెళ్ళిపోవడం, ఈగోలకు వెళ్ళిపోవడం, నిన్నెవడరా మాట అనేది, నిన్నెవరమ్మా అనేది, ఈ లేనిపోని మాటలు నూరిపోయడం, సంసారంలో సర్దుబాటు తగ్గిపోవడం, అడ్జస్ట్మెంట్ లేదు లైఫ్లో, బాగా చూసిందల్లా ఎక్కువ నేను లైఫ్ని చాలా ఉన్నతంగా లీడ్ చేయాలి, ఉన్న దాంట్లో సర్దుకోలేని తత్వము, ప్రతి చిన్న మాట పట్టించుకోవడము, కలుపుకోలేకపోవడం, ఇవన్నీ చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. ఏం లేదు, మనస్ మనస్తత్వాలు కలిస్తే అసలు ఇవన్నీ కారణాలే కావు విడిపోవడానికి. సో వీటన్నిటి వల్ల ఈగో పెరిగిపోయి, ఈగో వల్ల కేసెస్ పెట్టుకొని వీళ్ళకి పిల్లలు పుడితే ఆ పిల్లల జీవితాలు కూడా నాశనం చేస్తున్నారు తెలుసా. ఇవాళ పిల్లల జీవితాలను తల్లిదండ్రులు నాశనం చేస్తున్నారు విడాకుల కేసెస్లో. ఏమైంది, ఇప్పుడు తల్లి తీసుకొని వెళ్ళిపోతుంది, తండ్రికి దూరంగా వెళ్ళిపోయినప్పుడు, ఆ భర్తతో విడిపోయినప్పుడు పిల్లల్ని కూడా తల్లి తీసుకుని వెళ్ళిపోతుంది. ఈ తండ్రి కనీసం సంవత్సరం సంవత్సరంన్నర వరకు రెండు సంవత్సరాలు కూడా పిల్లలు చూపించదు, కొన్ని సంవత్సరాల పాటు చూపిరు పిల్లల్ని.
ఓకే.
అలా కూడా చెప్తా అంటే ఆ తండ్రి వచ్చి కస్టడీ పిటిషన్ వేసుకొని నాకు పిల్లల్ని చూపించట్లేదు, నాకు చైల్డ్ కస్టడీ పిటిషన్ వేసుకొని నా పిల్లల్ని చూడటానికి పర్మిషన్ ఇవ్వండి అని కోర్టుని ప్రా ప్రాధాయపడాలి. మీరిద్దరు కొట్టుకు తెచ్చారు, ఒళ్ళు బలిసి మీరిద్దరు విడిపోతున్నారు. అంటే ఎందుకు ఆ మాట అన్నానంటే ఇవాళ జెన్యున్గా గొడవపడి జెన్యున్గా గొడవలు ఉన్న విడిపోయే వాళ్ళు తక్కువ, ఈగోలకి వెళ్ళి విడిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇవాళ
సరే, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఇద్దరిని తల్లి తీసుకుపోతుందా?
ఏం చెప్తుంది, తీసుకువెళ్ళిపోయినప్పుడు husband మంచివాడు కాదు, అక్కడ పెరిగితే పిల్లలు పాడైపోతారు, అక్కడ ఉండకూడదు, నా పుట్టింటికి తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు పిల్లలు ఉంటే రేపొద్దున మళ్ళీ మెయింటెనెన్స్ పిటిషన్లు ఎక్కువ క్లెయిమ్ చేస్తారు కదా.
ఓకే.
అంటే ఇవన్నీ ఉన్నాయి కాంట్ల. కానీ భర్త కూడా హీఈస్ ఎంటైటిల్డ్ అండి, అతను కూడా పిల్లల్ని చూడాలి, అతనికి ఉండదా తండ్రి ఆపేక్ష ఉండదా అతనికి? అంటే పిల్లల్ని కూడా ఎలాంటి మైండ్ సెట్తో పెంచుతారు చిన్నప్పటి నుంచి, మీ నాన్న అట్లుండేవాడు, ఇలా ఉండేది, ఇది ఉండేది అంటే సింగిల్ పేరెంటింగ్ ఎంత ప్రమాదకరం తెలుసా?
ఓకే.
సింగిల్ పేరెంటింగ్ ఎంత ప్రమాదకరం. దుర్మార్గుడు అని చెప్పి ఇంకో పేరెంట్ని నువ్వు పెంచుతావు అంటే నిజంగా వాడు దుష్టుడు, దుర్మార్గుడు, నీచుడైతే నువ్వు పెంచు, తప్పులేదు
అంటే ఇతర పిల్లల తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి ఆ తండ్రిని కూడా దుర్మార్గుడిగా వీళ్ళు భావిస్తూ ఉంటారు, ఆ మైండ్ సెట్ పెరుగుతుంది.
భావిస్తూ ఉంటారు కదా. ఆ మైండ్ సెట్ పెరిగి పిల్లల్ని కూడా పాడు చేస్తే రేపొద్దున వీడు కూడా పెరిగి పెద్దవాడే వీడు పెళ్లి చేసుకునేటానికి వీడి మైండ్ సెట్ ఎలా అయిపోతుంది?
ఎస్.
ఎంత దారుణమైన వ్యవస్థ ఇవాళ వచ్చింది ఆల్రెడీ, ఇది ఇంకా చాలా దారుణంగా తయారవుతుంది. నిజంగా చెప్తున్నాను ఇది. ఇవాళ ఇప్పుడు ఇంకా మ్యారిటల్ రేపు వస్తే ఇంకా అసలు ఇంకా అసలు సహి ఇంకా అసలు తట్టుకోలేరు, పెళ్ళి అనేది ఉండదు ఇంకా నేను చెప్తున్నాను.
ఇప్పుడు దీన్ని సీరియస్గా అడ్డుకట్ట వేయటానికి ఎక్కువ చట్టాలన్నీ కూడా ఫీమేల్కే కొంచెం ఎక్కువ స్కోప్ ఉన్నటువంటి నేపథ్యంలో మగాళ్ళ పక్షాన కొంత బలమైనటువంటి, ఇప్పుడు రోజులు మారుతున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా చట్టాలు మారాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా జెండర్ ఈక్వల్ లాస్ రావాలి. తప్పుడు కేసెస్ ఇలాంటివి కనుక పెడితే ఇన్ కేసు ఒకవేళ వాళ్ళ పరిరక్షణ కోసం తెచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని మిస్యూజ్ చేసి తప్పుడు కేసు పెడితే ఆ కేసు పెట్టిన వాళ్ళకి ఏదైతే సెక్షన్ ద్వారా వాళ్ళు పెట్టారో అదే ఎంత పనిష్మెంట్ ఉందో ఆ సెక్షన్లో అంత తప్పుడు కేసు పెట్టిన వాళ్ళకి ఇవ్వాలి.
ఎస్.
అప్పుడు ఈ ఆడవాళ్ళు తప్పుడు కేసులు పెట్టడం మానేస్తారు, భయపడతారు.
భయపడతారు అప్పుడు,
అంటే నిజం నిజం లేకుండా తప్పుడు కేసు పెట్టదు. ఎందుకంటే ఒక్క మాట చెప్తాను, ఇవాళ ఈ కేసులు అన్నీ ఎలా అయింది తెలుసా? నువ్వు కేసు పెట్టు, ఆడు కేసు విత్డ్రా కోసం యాలిమనీ ఇస్తాడు, భరణం ఇస్తాడు నీకు, ఇంత సెటిల్మెంట్ అవ్వచ్చు. ఊళ్ళలో వచ్చే కేసులు ఇప్పుడు మాకు వచ్చే కేసెస్లో చెప్తున్నాను, పలానా పెద్ద మనిషి పంచాయతీకి కూర్చున్నాడు అంటాడు. ఈ పెద్ద మనిషికి ఏం చేయాలి, వీళ్ళంతా సాయంత్రం తీసుకెళ్ళి పార్టీ ఇప్పిస్తారు అక్కడ.
వీడు కూర్చొని పెద్ద మనిషి చేసి నేను అక్కడ మాట్లాడతా, వీళ్ళతో మాట్లాడతా, వాళ్ళతో మాట్లాడతా అని చెప్పి ఇంత అమౌంట్ సెటిల్ చేసి పంచాయతీలు చేసి డబ్బు సంపాదించడం కోసం కేసులు, నువ్వు డబ్బులు ఇస్తావా కేసులు పెట్టమంటావా అని అడుగుతున్నారు. ఇవాళ పెట్టుకో, ఏమవుద్ది? ఇవాళ అడ్డం తిరగాలి మగోళ్ళు, పెట్టుకోమనండి ఏమవుద్ది?
ఓకే,
ఏం కేసులు పెడతారు?
ఇప్పుడు ఇవన్నీ అవే కదా సార్.
అవన్నీ వేరబుల్, ఏమవుద్ది? కాకపోతే ఎందుకు ఇంత చెట్టు ఏం తిరగాలి, ఈ గోలంతా ఏం తట్టుకోలేక సప్రెస్ అవుతున్నారు వాళ్ళు. నిజంగా ఫైనాన్షియల్గా లాస్ అవుతున్నారు, మెంటల్ పీస్ కోల్పోతున్నారు. అంత దారుణమైన వ్యవస్థ ఉంది వాళ్ళ గారు.
ఓకే
ఇవాళ అనుభవించేవాడికి తెలుస్తుంది అంటారు. నేను చెప్పేవాడిని, నేను ఎంతమంది బాధ వినిది నేను మీకు చెప్తున్నాను, అర్థం చేసుకోండి.
ఓకే.
ఇవాళ కేసెస్ కోసం మన మన దగ్గరకు వచ్చిన వాళ్ళవి ఎంతమంది బాధ
ఇప్పుడు నార్సింగ్ పిఎస్లో రాస్తున్న లావణ్య కేసు కావచ్చు, తర్వాత ఈయన జానీ మాస్టర్ కేసు కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా ఇది హర్ష సాయి కేసు, మొత్తం అవే కనిపిస్తున్నాయి కదా.
ఉంటాయి. ఇప్పుడు కేసు అదే పెట్టారు, ఇప్పుడు ట్రయల్ కండక్ట్ అవ్వదు, ట్రయల్ కండక్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. బట్ వీళ్ళని అరెస్ట్ చేసేస్తారు, ముందు నేను రిమాండ్ పంపిస్తారు, బెయిల్ తీసుకురావడానికి టైం పడుతుంది.
ఓకే,
ఇప్పుడు కొత్తగా వచ్చిన దాంట్లో రేప్ కేసుకి యాంటిసిపేటరీ బెయిల్ కూడా చాలా టైట్ బిఎన్ఎస్లో. ఇంకేంటి పరిస్థితి మరి? చాలా దారుణం, చాలా దారుణం. ఇప్పుడు marital rape అనేది కనుక ఇండియాలో చట్టం చేస్తే ఇంకా అనవసరం, మగవాళ్ళు ఇండియా వదిలి వెళ్ళిపోతారేమో,
అంటే పెళ్లి చేసుకోవడం మానేస్తారు, ఇంకా వేరే దేశం పోయి పెళ్లి చేసుకోవాలంటారా?
పెళ్లి చేసుకోవడం మానేస్తారు. ఇక ఇప్పుడు అదే ఆ సిచ్యువేషన్ వస్తుంది.
కేంద్రం మాత్రం కొంచెం సీరియస్గానే ఆలోచించింది. ఆలో
ఉంది, ఇది వద్దు. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, even though supreme court recognise చేస్తుందా లేదా, supreme court చట్టం చేసి మీరు పెట్టండి అన్న కేంద్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ చూపించాలి కదా. ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వం ఇంట్రెస్ట్ చూపించడం లేదు. రేపు పొద్దున్న ప్రభుత్వం మారితే ప్రభుత్వం మారితే మేము ఒకటే చెప్తున్నాను, ఆడవాళ్ళ రైట్స్ కోసం పోరాటం తప్పు కాదు, ఆడవాళ్ళకి హక్కులు ఇవ్వడం తప్పు కాదు.
ఓకే, మగాళ్ళని బలి చేయడం తప్పు.
ఆడవాళ్ళని అన్యాయం అయినప్పుడు వాళ్ళకి అండగా నిలబడాల్సిన అవసరం మనకి ఉంది. ఎందుకంటే మొదటి నుంచి ఈ సమాజంలో మనం స్త్రీని దేవతగా చూస్తున్నాం. స్త్రీ దేవత నిజంగా ఇప్పటికీ స్త్రీ దేవతే, కానీ అలా అని చెప్పి మగవాళ్ళని ప్రతి దాంట్లో రాక్షసులుగా చూడాల్సిన అవసరం లేదు.
యా
మగవాళ్ళందరూ రాక్షసులు కాదు, వాళ్ళు ఏదో రాక్షసులు ప్రతి చిన్నదానికి అఫెన్స్, ప్రతి చిన్నదానికి పనిష్మెంట్ ఉండాలి. మిమ్మల్ని దేవతలా చూసినప్పుడు వీళ్ళు కూడా దేవుళ్ళే.
ఓకే
సమాజంలో రెండు జెండర్స్ ఈక్వల్గా కాపాడగలిగితేనే ఇవాళ ఉంటుంది. ఇవాళ భయపడిపోయి ఇది ఒక వినాశనానికి దారితీస్తుంది. వివాహ వ్యవస్థ అనేది పూర్తిగా నాశనం అయ్యే వినాశనానికి వెళ్తున్నాం.
యా చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుందో. సుప్రీంలో అయితే చాలా సీరియస్ డిస్కషన్స్ దీని మీద జరుగుతున్నాయి. marital rape అనేది ఎట్టి పరిస్థితుల్లో కన్సిడర్ చేయొద్దు అని చెప్పి కేంద్రం వాదన కూడా ఉన్న నేపథ్యంలో అలాగే జరుగుతుందని ఆశిద్దాం. Thank you very much Madhu గారు.